ప్రకాశం డిస్టిక్ మార్కాపూర్లో డెలివరీ పోతున్నటువంటి టెన్ సీటర్ కార్నర్ సోఫా మీకు నేను ఈరోజు చూపించబోతా ఉన్నాను. ఇదిగోండి, ఇది three seater sofa cum bed corner మరియు ఇటు చూస్తే ఫోర్ సీటర్. ఈ ఫోర్ సీటర్లో చూస్తే కనుక ఈ హ్యాండిల్లో ఫస్ట్ టైం స్టోరేజ్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. సెవెన్ ఇంచెస్ స్లిమ్ హ్యాండిల్లో storage option. T V, A C, home theatre remotes పెట్టుకోవచ్చు. మరియు వాటర్ బాటిల్స్ కానీ కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ పెట్టుకునేందుకు కప్ హోల్డర్. ఈ ఫోర్ సీటర్లో బ్యాక్ సైడ్ ఉన్నటువంటి హెడ్ రెస్ట్ని కనుక ఓపెన్ చేసుకుంటే, అంతకుముందు మీరు సింగిల్ స్టెప్ హెడ్ రెస్ట్ చూసారు, ఇప్పుడు డబుల్ స్టెప్ హెడ్ రెస్ట్. గంటల పాటు టీవీ చూసేందుకు మెడ నొప్పి రాకుండా మోర్ కంఫర్టబుల్గా ఉంటుంది ఈ యొక్క హెడ్ రెస్ట్. ఇది హెడ్ రెస్ట్ మళ్ళీ ఇలా క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోతుంది. ఈ ఫోర్ సీటర్ చూసారు కదా, ఈ యొక్క త్రీ సీటర్లో త్రీ పర్సన్స్ కూర్చునేందుకు కంప్లీట్ ఆప్షన్ కూడా ఉంది. నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఓపెన్ చేశాను. ఇందులో త్రీ పర్సన్స్ కంఫర్టబుల్ గా కూర్చోవచ్చు, కాలు చాపుకుని కూర్చోవచ్చు. మీరు చూస్తా ఉన్నారు ఆప్షన్స్. దీన్ని కూడా హెడ్ రెస్ట్ కూడా ఓపెన్ చేసుకుని గంటల పాటు టీవీలో మూవీ చూడొచ్చు, పేపర్ చదువుకోవచ్చు, ల్యాప్టాప్లో ఏదైనా జాబ్ వర్క్ చేసుకోవచ్చు. మీ యొక్క హ్యాండిల్ ఉన్నటువంటి స్టోరేజ్ ఆప్షన్ చూస్తే కనుక స్లిమ్ హ్యాండిల్లో కూడా స్టోరేజ్ ఇవ్వడం అనేది ఫస్ట్ టైం. మరియు వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ పెట్టుకునేందుకు కప్ హోల్డర్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది మళ్ళీ ఇలా క్లోజ్ చేసి ఆప్షన్ కూడా క్లోజ్ చేస్తున్నాను. క్లోజ్ ఐటమ్స్ ఏదైనా ఫ్లవర్ వాజ్ కానీ బొమ్మలు కానీ ఏదైనా బేబీ ఏదైనా షో ఐటమ్స్ పెట్టుకునేందుకు కార్నర్ అనేది అలంకారప్రాయంగా ఉంటుంది. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.